గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటమిరెడ్డి గారు విచ్చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరి కోరుకుంటూ తెలుగుదేశం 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 పార్టీ గారి నాయకత్వం లోకేష్ నాయకత్వం ಪ್ರಜಲ್ಲೇಶ ಪಾರ್ಟಿ ಜನಸೇನ ವಿಜಯಕ್ಕೆ ಕಾರಣಭೂತ ನಾರಾ ಲೋಕೇಶ್ ಗಾರು ಇಲ್ಲ ಜನ್ಮದಿನ ಮರನ್ನೋ ಜರುಪತಾ ಭವಿಷ್ಯ ರಷ್ಟ್ರ ಸಾರಥಿಗ ನಾರಾ ಲೋಕೇಶ್ ಮುಂದೆ ಸಾ ನಾ ಲಕೇಶ್ ಗಾರಿ తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతమై మరో ముప్పై నలభై సంవత్సరాల పాటు ప్రజలకి అన్ని రకాల సేవలు అందించేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుందని నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక చక్కటి కార్యక్రమాన్ని రోజున ఎందుకు రూరాజర్భంలో అనేక ప్రాంతాల్లో ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు నారా లోకేష్ గారు అభిమానులు అనేక కార్యక్రమాలు చేపట్టారు అయితే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డమ్మనేని రాజానాయుడు గారు అదేవిధంగా వేరాయపండు సెంటర్లో ఉన్నటువంటి చుట్టుపక్కల వార్డుల్లో తెలుగుదేశం పార్టీ డివిట్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు కేవలం క్లస్టర్ ఇన్ఛార్జీలు బూత్ ఇన్ఛార్జీలు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు దీన్ని పెద్ద ఎత్తున జీవంతం చేసిన ఈ ప్రాంత తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మొత్తం అభినందిస్తూ ఈ చల్లటి సంవత్సరం వేళ ఒక చక్కటి కార్యక్రమాన్ని నారా లోకేష్ గారి నమ్మకంగా ఏర్పాటు చేసిన రాష్ట్ర కార్యదర్శి ప్రత్యేకంగా ఈ సమస్యలన్నీ కూడా ఒక మేనిఫెస్టో ద్వారా ప్రజల్లో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా జీరో కావాలని అదేవిధంగా అందరూ మనం ఏదైతే తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా గెలవాలని మేమంతా కోరుకుంటున్నాము అదేవిధంగా భవిష్యత్తు నాయకుడు మా లోకేష్ బాబు గారికి జన్మదిన సందర్భంగా ఆయనతో ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం